కూడా మనవి చేస్తా ఉన్నాం.
వేదికను అలంకరించిన గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే అందరి మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే గౌరవ ఆఫీసర్లు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నమస్కారం సార్. సార్, ఇది మొదటగా 2005లో సార్ మనకు సార్ మనకు 2005లో అప్పుడే ప్రభుత్వం మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ అనేది మనకు కన్సెప్టలైజ్ చేశారు సార్. మొదటగా 16 తెలంగాణ ప్రాంతంలోని పాత 7 జిల్లాలలో 16,40,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు, తాగునీరు మరియు ఇండస్ట్రియల్ వాటర్ అందించడానికి గాను 160 టీఎంసీని తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ నిర్మించి 152 లెవెల్తో మన అక్కడి నుంచి తరలింపు చేయడానికి కొరకు 38,500 కోట్లతో మొదటగా మనకు అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది సార్. తర్వాత దాన్ని మనం 7 లింక్స్ 28 ప్యాకేజ్ కింద డివైడ్ చేసి తర్వాత వర్క్స్ ప్రోగ్రెస్ చేసినాం సార్. తర్వాత మనం ఏంటంటే ఆ తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ మనకు మహారాష్ట్ర మరియు అలాగే మన అప్పటి ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ స్టేట్లో ఉంది కనుక ఇంటర్ రాష్ట్ర స్టేట్లో వాళ్ళకి మనకు వాళ్ళకి కొన్ని అంటే 152 లెవెల్ మనం ఏదైతే ప్రపోజ్ చేసినామో వాళ్ళ ఆయకట్ మన సబ్మర్జెన్సీ ఏరియా మనకు కొంచెం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు కొంచెం రెసిస్ట్ చేశారు సార్. తర్వాత అంటే మనకు తర్వాత 160 టీఎంసీలలో సార్ మనకు drinking water 10 TMC for en route villages, అలాగే 30 TMC drinking water to twin cities of Hyderabad and Secunderabad, అలాగే 16 టీఎంసీలు ఇండస్ట్రియల్ వాటర్కి మనకు అప్పుడు అలొకేషన్ చేయడం జరిగింది సార్. తర్వాత సార్ మొత్తం మనము ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత ప్రాజెక్టులో
సుధాకర్, మైక్ చక్కగా పెట్టుకొని కొంచెం గట్టిగా చెప్పు.
సార్ 36,257.83 కోట్లతో అగ్రిమెంట్ వాల్యూ చేసినాం సార్. సార్ అప్పటి పాత 7 జిల్లాలకు 16,40,000 ఎకరాల ఆయకట్టుకు మనము ఆయకట్టు ఇచ్చాం సార్. అయితే అప్పుడు పవర్ రిక్వైర్మెంట్ వచ్చేసి మనకు 3,466 మెగావాట్లు అప్పుడు మనకు దినేసాం సార్. అలాగే ఆ ప్రాజెక్టు కట్టడానికి కొరకు మనము డిపిఆర్ కూడా మనం అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సిడబ్ల్యూసీకి సబ్మిట్ చేసినాం సార్. ఇన్ ప్రిన్సిపల్ క్లియరెన్స్ మనకు 4/2010లో అంటే ఏప్రిల్ 2010లో వచ్చింది సార్. అలాగే కొన్ని సిడబ్ల్యూసి డైరెక్టర్స్ రేట్లో సెంట్రల్ సాయిల్ రీసెర్చ్ మెటీరియల్ కానీ కన్స్ట్రక్షన్ మెషినరీ కన్సల్టెన్సీ, అలాగే కొన్ని వాటి డైరెక్టరేట్ నుంచి కూడా మనకు అనుమతి లభించింది సార్. అయితే మనకు వీటికి పబ్లిక్ హియరింగ్ చేయడం జరిగింది సార్ మనకు అప్పుడు, అది సిడబ్ల్యూసీలో మనం భాగం క్లియరెన్స్కి. అయితే మనము అప్పటి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మనం పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేసినాం, కానీ మహారాష్ట్రలో వాళ్ళ రెసిస్టెన్స్ వల్ల మనం కండక్ట్ చేయలేకపోయినాం సార్ అప్పుడు అది. సో అది అలాగే ఉండిపోయింది సార్. తర్వాత మనము సార్ ఇది 152 లెవెల్లో మనం అప్పుడు తుమ్మిడిహెట్టి బ్యారేజ్ కట్టినట్టయితే 5.09 TMC మనకు స్టోరేజ్ ఉంటుంది సార్. కాకపోతే మనకు అప్పుడు 3786 ఎకరాల మొత్తం భూమి, ఎకరాల భూమి మనకు 152 లెవెల్లో సబ్మర్జెన్సీ వస్తుంది సార్. అంటే 85% మహారాష్ట్ర ఏరియా ఉంది, 15% మన ఆంధ్రప్రదేశ్ ఏరియా ఉండే సార్. సో వాళ్ళు అప్పుడు రెసీవ్ చేయడం వల్ల మనకు అవి వాళ్ళు 148 లెవెల్ తీసుకున్నట్టయితే మీకు తక్కువ సబ్మర్జెన్సీ వస్తుంది కనుక మీరు 148 లెవెల్లో పెట్టుకోమని మనకు పదే పదే ప్రతి మీటింగ్లోనూ వాళ్ళు మనకు చెప్పడం జరిగింది సార్. సో అలా దాని ప్రకారం తెలంగాణ ఫార్మేషన్ అంటే మన తెలంగాణ స్టేట్ ఫార్మ్ అయిన తర్వాత మంత్రుల లెవెల్లో కావచ్చు సార్, అధికారుల లెవెల్లో coordination committee meeting, inter state board meetings, various meetings మనకు జరిగినాయి సార్ అవి. సో అది అప్పుడు కూడా మనకు మీటింగ్లలో 152 లెవెల్ వద్దు, 148 లెవెల్ తీసుకోండి అని చెప్పి పదే పదే అని చెప్పడం జరిగింది సార్. అయితే మనం 148 లెవెల్ కనుక తీసుకున్నట్టయితే మనకు అక్కడ స్టోరేజ్ కెపాసిటీ తుమ్మిడిహెట్టి దగ్గర 1.85 TMC మాత్రమే వస్తుంది సార్ అది. అయితే సార్ మనకు అక్కడ ఫస్ట్ సిడబ్ల్యూసి వాళ్ళు 163 TMC ఉంది అని చెప్పేసి మనకు సర్టిఫై చేశారు సార్ వాళ్ళు. తర్వాత కన్సిక్వెంట్గా ఏంటంటే అప్పుడు అప్పర్ రిపీరియన్ రైట్స్లో మహారాష్ట్ర స్టేట్కి కూడా వాళ్ళకు 63 TMCల హక్కు ఉంది కనుక ఆ ఫ్యూచర్లో మనకి ఏమైనా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి, మీరు అలాగే మీరు ప్రపోజ్ చేసిన స్కీమ్లలో 148 మీటర్స్ కనుక పెట్టి 63 TMCలు ఫ్యూచర్లో రాకపోతే ఇంకా డ్రాయబుల్ కెపాసిటీస్ తగ్గిపోయి మనకు 44 TMCల వరకే రావచ్చు అని చెప్పేసి వాళ్ళు సిడబ్ల్యూసి వాళ్ళు చెప్పారు. అలాగే అది కాకుండా సార్ మనము మన స్టోరేజ్ రిజర్వాయర్స్ ఏవైతే online reservoirs throughout the scheme propose చేశామో అది మనకు 16.21 TMC ఉండే సార్. ఆన్లైన్ రిజర్వాయర్స్ కెపాసిటీ కనుక పెంచుకోకపోతే ఫ్యూచర్లో మనకు స్కీమ్ సక్సెస్ కాదు కనుక ఆన్లైన్ రిజర్వాయర్స్ పెంచుకోమన్నారు సార్. ఇది మనకు అప్పుడు ఫస్ట్ సార్ ప్రాణహిత చేవెళ్ళలో ఉన్నప్పుడు 16.43 online reservoirs capacity sir, different different 10 కెపాసిటీలు సార్. నెక్స్ట్ అదొకటి సార్, ఇది ఇంక్రీజ్ సార్. మనము తర్వాత అది 148 లెవెల్ వచ్చిన తర్వాత సార్ వాళ్ళు ఒప్పుకోకపోతే మనము ఆల్టర్నేట్ సోర్సెస్ చూడాలని చెప్పేసి అప్పటి గవర్నమెంట్ ప్రభుత్వం ఆర్డర్ చేసింది సార్. అలాగే దాని ప్రకారం మనము వ్యాప్కోస్కు దీన్ని డిపిఆర్ తయారు చేసి ఇన్వెస్టిగేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది సార్. దాని ప్రకారం వాళ్ళు ఇక్కడ లింక్ 1లో మనకంటే గోదావరి మీద 3 బ్యారేజ్లు, మన కాళేశ్వరం ప్రాజెక్టు అంటే medigadda, అన్నారం, సుందిళ్ల దగ్గర 3 బ్యారేలు, 3 పంప్ హౌజులు కట్టేసి కట్టమన్నారు సార్. అయితే మొత్తం ఆన్లైన్ కెపాసిటీస్ రీఇంజనీరింగ్ తర్వాత 140 TMCకి పెరిగింది సార్. ఇది Sir reasons for reengineering sir, మనం అప్పుడు అంటే ఫస్ట్ లింక్ 1 ఒకటి అంటే తుమ్మిడిహెట్టి నుంచి ఎస్వైపీకి ఉన్న లింక్ 1 రీఇంజనీరింగ్ తర్వాత మనము మేడిగడ్డ నుంచి మనం అదే ఎల్లంపల్లికి మనం మార్చుకోవడం జరిగింది సార్. 3 బ్యారేలు కట్టేసి ఇక్కడ అవైలబిలిటీ ఆఫ్ వాటర్ సిడబ్ల్యూసి వాళ్ళు మనకు 286 TMC ఉందని సర్టిఫై చేశారు సార్. సో దానివల్ల మనం ఇక్కడ అప్పుడున్న వ్యాప్కో సంస్థ మనకి ఇక్కడ బ్యారేలు కట్టమని డిపిఆర్ ఇవ్వడం జరిగింది sir. Sir on 8 March 2016 sir 3-tier interstate board constitute చేశారంటే coordination committee ISB sir, ISB form చేశారు సార్, అంటే డిస్కస్ చేసుకోవడానికి కొరకు. తర్వాత 19 March 2000లో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ అయింది సార్. అది అప్పుడు కూడా వాళ్ళు మహారాష్ట్ర అఫీషియల్స్ 148 మాత్రమే పెట్టుకోమని పదే పదే కోరడం జరిగింది సార్. దాని ప్రకారం రీఇంజనీరింగ్ చేసుకొని ఇక్కడికి చేసుకున్నాం సార్ అది సార్. ఫైనల్గా సార్ మనకు 23 August 2016 రోజు మహారాష్ట్ర సీఎం గారు అలాగే అప్పుడున్న తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా 148 మీటర్స్కి అగ్రి అవ్వకుంటూ ఒక అగ్రిమెంటు అంటే మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లో సైన్ చేశారు సార్. దాని ప్రకారము అప్పుడున్న ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును 2 భాగాల కింద విడగొట్టేసి అప్పుడున్న తుమ్మిడిహెట్టి బ్యారేజ్ను దాన్ని అంబేద్కర్ ప్రాజెక్ట్గా మార్చేసి ఇప్పుడున్న ఈ కొమరంభీం ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాకు సంబంధించినంత వరకు 2 లక్షల ఎకరాల ఆయకట్టుకు కన్ఫైన్ చేసి ఆ లింక్ 1 ఇక్కడ చేసి rename rice Kaleshwaram project sir ఇది. తర్వాత ఇప్పుడు అదే సార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాజెక్ట్ అలాగే కాళేశ్వరం ప్రాజెక్ట్ రెండు కింద డివైడ్ చేయడం జరిగింది సార్. ఇక్కడ 20 TMC of water 22 lakhs acres Adilabad జిల్లాలో, అంటే అప్పటి ఆదిలాబాద్ జిల్లా ఇప్పుడు కొమరంభీం సార్. దాని ప్రకారం దాని ఆల్టర్నేట్లో 3 బ్యారేజీలు 3 పంపులు కట్టేసి 160 TMC divert చేయడానికి ప్లాన్ చేయడానికి జరిగింది సార్. అయితే ఇప్పుడు తర్వాత ఆయకట్టు సార్ అప్పుడు 16,40,000 ఉండే సార్. తర్వాత ఇప్పుడు ప్రపోజ్ చేసింది 18,25,000 acres instead of అది కొత్త ఆయకట్టు సార్. అలాగే 18,82,000 ఎగ్జిస్టింగ్ ఆయకట్టును సప్లిమెంట్ చేసుకోవడం జరిగింది సార్. అది కాక మనం 10 TMC drinking water, 30 TMC drinking water twin cities, 16 TMC water industries అప్పుడున్న వాటర్ కెపాసిటీస్ని రిటైన్ చేయడం జరిగింది సార్ దానిలో. నెక్స్ట్ సో మనము ఈ రీఇంజనీరింగ్ తర్వాత sir project report, detail project రిపోర్ట్ను మనము సిడబ్ల్యూసీకి పంపించాం సార్. అన్నీ మనకు ఆల్ రిక్విజిట్ క్లియరెన్సెస్ అప్పుడు మనకు టెక్నికల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ కావచ్చు, అన్ని క్లియరెన్సెస్ వచ్చాయి సార్. సార్ ఇవి ఈ డీటెయిల్స్ అన్ని 11 డైరెక్టరేట్ నుంచి వచ్చినటువంటి క్లియరెన్స్ అయినటువంటి డీటెయిల్స్ సార్ ఇవి మొత్తం సార్. ఇది టోటల్ ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు 7 లింకుల కింద డివైడ్ జరిగింది సార్. మొదటి లింకు మేడిగడ్డ నుంచి ఎల్లంపల్లి సార్. అలాగే ఎల్లంపల్లి నుండి మిడ్ మానేర్ వరకు లింక్ 2, మిడ్ మానేర్ నుండి సిరిసిల్ల వరకు ప్యాకేజ్ 3, ప్యాకేజ్ 9 కింద లింక్ 3 సార్. అలాగే మిడ్ మానేర్ నుంచి మల్లన్న సాగర్ వరకు లింక్ 4 సార్. అలాగే 7 లింక్స్ కింద డివైడ్ చేసినాం సార్ దాన్ని టోటల్గా మొత్తం. నెక్స్ట్ సార్, ఇది టోటల్ ఆయకట్టు మనకు ఇప్పుడు 19,63,360 acres sir. ఇది లింక్ 1, లింక్ 2, లింక్ 3 7 లింక్స్లో వచ్చినటువంటి ఆయకట్టు డీటెయిల్స్ సార్. ఇది సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్ట్ ఆయకట్టు కూడా ఇందులో కలపడం జరిగింది sir. 19,00,063 acres sir. Sir ఇవి 7 లింక్స్ సార్ ఇవి. నెక్స్ట్ నెక్స్ట్ సార్ ఇవి సార్ ఇవి 7 లింక్స్లో మనకు మొత్తం 13 పాత 13 కొత్తవి 13 జిల్లాలు సార్. 31 కాన్స్టిట్యున్సీలు కవర్ అవుతున్నాయి సార్. అలాగే link 7 links, package 28, new ఆయకట్టు 19.63 lakhs, అలాగే స్టెబిలైజేషన్ ఆయకట్టు 18.82 lakhs sir. Total power requirement మనకి ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్కి వచ్చేసి సార్ 4,905 megawatt sir. అంటే మనకు యూజ్ చేసేటప్పుడు 80% ఎఫిషియన్సీలో 3,967 మెగావాట్స్ మనకు మొత్తం ఒకసారి రన్ చేసినట్టయితే అంత పవర్ రిక్వైర్మెంట్ ఉంటుంది సార్. మనం కాకపోతే అవసరాన్ని బట్టి మనం ఎక్కడ అవసరం ఉంటే బట్టి మనం వాడుకుంటుంటాం సార్. నెక్స్ట్ నెక్స్ట్ చెప్పాను సార్. వాటర్ డైవర్షన్లో మనము ఇంక్లూడింగ్ ఎస్వైపీ నుంచి 215 TMC, అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ medigadda నుండి ఎస్వైపీ నుంచి 215 TMC sir. అలాగే గ్రౌండ్ వాటర్ 25 TMCలు, టోటల్ మొత్తం 240 TMCలు మనం ఇప్పుడు ప్రపోజ్ చేశాం సార్ కాళేశ్వరం ప్రాజెక్టులో. చెప్పాను సార్. ఇప్పటి వరకు సార్ మనము ఈ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పటి వరకు 98,570 acres of కొత్త ఆయకట్టుకు సార్ చేయడం జరిగింది సార్.
సుధాకర్, ఇక్కడ ఇప్పటి వరకు ఇచ్చిన ఆయకట్టు ఎంత?
Sir 98,570 acres sir.
ఇప్పటి వరకు మనం నీళ్ళు ఇచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు కింద 98,570 ఎకరాలు, అంతేనా?
70 కొత్త ఆయకట్టు సార్.
కొత్తదే, కొత్తగా ఎంత ఖర్చు అయింది ఇప్పటికి?
Yes sir. Sir 93,000 crores అయింది sir.
ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది ఎంత ఒకసారి చెక్ చేసి చెప్పు.
93,872 crores sir.
ఇంకా ఎంత పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి?
3,600 crores payment ఉంది సార్ బ్యాలెన్స్.
అంటే దాదాపుగా 97,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఇది ఇంక్లూజివ్ ఆఫ్ 3,600 సార్. ఇది అంటే టు బి పేడ్ కలుపుకొని ఉంది sir.
ఇప్పుడు 94,000 కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పటికి.
Yes sir. Yes sir. అది 3,600 అందులో కలిపి ఉంది సార్.
అదే కలుపుకొని అంటే 94,000 కోట్లు ఖర్చు అయింది ఇప్పటికి.
Yes sir.
94,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ఇచ్చిన ఆయకట్టు 98,570 ఎకరాలు, అంతేనా?
Sir yes sir.
Total ఇంతే కదా, కొత్తగా ఏం ఆయకట్టు క్రియేట్ చేయలేదు కదా.
ఇవ్వలేదు, ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వలేదు సార్, ఇంతవరకు ఇచ్చాం సార్.
మీడియా మిత్రులు ఇది ఒకటి నోట్ చేసుకోండి. స్పష్టంగా మీరు గందరగోళం, చంద్రశేఖరరావు గారు కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినా అని ఏదైతే చెప్పు వచ్చిండో ఇంతకాలం, పచ్చి అబద్ధం. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషను గత ప్రభుత్వం పాజిటివ్గా చెప్పుకోవడానికి తయారు చేసిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్. దాంట్లో మేము ఎలాంటి మార్పు చేయలే. చంద్రశేఖరరావు గారు ఏ విధంగా అయితే భ్రమలు కల్పించి తప్పుడు సమాచారాన్ని, అంటే అవాస్తవాలను మనకందరికీ చొప్పించడానికి ప్రయత్నం చేసిండో, టోటల్గా ఇప్పటి వరకు ఈ ప్రాజెక్టులో 19 లక్షల చిల్లర ఎకరాలకే ఆయకట్టుకు ఒకవేళ 100% ఇది పూర్తి అయితే వచ్చేది కొత్త ఆయకట్టు 19 లక్షల ఎకరాల చిల్లర, అంతేనా?
అంతే సార్.
ఎంత అది ఎగ్జాక్ట్గా నెంబరు?
19,63,000 సార్.
19,63,000. అంటే ఇప్పటి వరకు చెప్తాను, ఇప్పటి వరకు కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నా అని చెప్పింది అబద్ధం. ఈ ప్రాజెక్టులో మొత్తం ప్రతిపాదించిందే 19,63,000 ఎకరాల గురించి. ఇప్పటి వరకు 94,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్ళు ఇచ్చింది 98,570 ఎకరాలకు మాత్రమే. పవర్ ఎంత అవసరము? పోనీ పవర్ బిల్ ఎంత అయింది ఇప్పటికి? 98,000 ఎకరాలకు ఇచ్చారు కదా, కరెంటు బిల్ ఎంత అయింది ఈ కాళేశ్వరం మీద పంపుల లిఫ్ట్కు?
సార్ అది మనము పర్ యానం మనము కన్సాలిడేటెడ్గా పేమెంట్ చేస్తున్నాం సార్ వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ బోర్డుకి బడ్జెట్లో పర్ యానం 10,000 క్రోర్స్ అని పెట్టి పేమెంట్ చేశాం సార్ వాళ్ళకి.
సార్ సంవత్సరానికి ఎంత అవుతుంది అని అంచనా ఇచ్చారు. ఇప్పుడు 4,900 చిల్లర మెగావాట్స్ అవసరం ఉందన్నారు కదా, ఒక సంవత్సరంలో ఈ పంపులన్నీ పనిచేస్తే మనకు అయ్యే మెయింటెనెన్స్ పవర్ ఛార్జెస్ ఎంత అవుతాయి అయ్యే అంచనా వేసి ఉంటారు కదా, ఒక్కసారి అది చూసి చెప్పండి.
సార్ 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 ఉంది సార్.
10,000 కోట్ల పైన అవుతుంది అన్నది, 10,500. మీడియా మిత్రులు అర్థం చేసుకోవాల్సింది, కేవలం కరెంటు బిల్లులే ప్రతి సంవత్సరం 10,500 కోట్ల రూపాయలు కట్టాలి. ఇతర ప్రాజెక్టుల నిర్వహణ, బ్యాంకు లోన్లు, బ్యాంకుకు మిత్తి, ఇవన్నీ లెక్కేస్తే దాదాపుగా 20,000 కోట్ల పైన ప్రతి సంవత్సరం 25,000 కోట్లు టచ్ అవుతుంది. 25,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి 100కి 100% చంద్రశేఖరరావు గారు అనుకున్నట్టే ఈ ప్రాజెక్టు పూర్తి అయితే 19,63,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయి. ఎప్పుడు దాదాపుగా 2.5 లక్షల కోట్లు అయితే ఈ ప్రాజెక్టు. ఇప్పటికీ 1,00,000 కోట్లు ఖర్చు అయినాయి, 1,47,000 కోట్లకు అంచనాలు పెంచిండ్రు. ఇప్పుడు అది కూడా పూర్తిగా సరిపోదు. ఈ కొత్త అంచనాలు వేసుకుంటూ పోతే దాదాపుగా 2 లక్షల పైన కోట్లు ఈ ప్రాజెక్టు ఖర్చు అవుద్ది. సో ప్రతి సంవత్సరం 2 లక్షల కోట్ల పైన ఖర్చు పెట్టి ప్రతి సంవత్సరం 25,000 కోట్ల రూపాయలు మెయింటెనెన్స్ కింద, మిత్తిల కింద, అప్పుల కింద కట్టి నీళ్ళు ఇస్తే వచ్చేది 19,63,000 ఎకరాలు. అంటే ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో అవాస్తవాలను చెప్పుకుంటూ అబద్ధపు ప్రచారాలు కల్పించుకుంటూ చంద్రశేఖరరావు గారు కాలం గడిపినరు. ఇదొక పాయింట్ అయితే, ఇప్పుడు ఈ కఠిన ప్రాజెక్టే కూలింది. ఇవన్నీ అంత సక్రమంగా జరిగి అంత కేసీఆర్ గారు ఇంతకుముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించినట్టు మొత్తం ఆ రకంగా ముందుకు పోయిన ఉంటే ఉండే పరిస్థితి ఇది. ఈరోజు అది కూడా లేదు. మేడిగడ్డ కుంగింది చూసిర్రు, అన్నారం సుందిల్లో కూడా ఇదే సాంకేతిక నైపుణ్యంతో కట్టిర్రు. అవి కూడా మనకు ఆల్రెడీ సీపేజ్లు అంటే లీక్ అయితేనే ఉన్నది వాటర్. కాబట్టి ఇక్కడ మీకు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఇంకేమన్నా ఉన్నదా ఫర్దర్ చూపించాల్సింది సుధాకర్?
అంటే నార్మల్గా దీన్ని మేడిగడ్డది ఉంది సార్.
చేయి, కంప్లీట్ చేయి, కంక్లూడ్ చేయి. అదైనాక కూలింది అవి ఉన్నాయి కదా, వాటి పిక్చర్స్ వీడియోస్ ఏమన్నా ఉంటే చూపించు.
ఫోటో
లోన్ల గురించి కూడా ఒకసారి ఆ లోన్లు ఎంత తీసుకురేంది అనేది కూడా ఒకసారి ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఒక్కసారి చూపించు.
సార్ ఉంది సార్. లోన్ సార్ ఇవి సార్ మొత్తం మనకు 2 TMC 3 TMC రెండు కింద డివైడ్ చేశాం సార్. ఆ మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి 2 TMCకి 94,413 crores sir ఇది. దానికి మనము ఆ KIPSL నుంచి 44,614 crores loan తీసుకున్నాం సార్. ఆ గవర్నమెంట్ షేర్ వచ్చేసి 28,806 crores sir. మొత్తము టోటల్ ఎక్స్పెండిచర్ 2 TMCకి 73,500 కోట్లు సార్. అలాగే 3 TMC 33,459 crores project cost అయితే లోన్స్ వచ్చేసి మనకు 17,051 కోట్లు తీసుకున్నాం సార్. అలాగే గవర్నమెంట్ షేరు 3,321 కోట్లు, టోటల్ ఎక్స్పెండిచర్ 20,372 సార్. అంటే total 2 TMC 3 TMC Kaleshwaram project మొత్తం కలిపి 1,27,000 కోట్ల 772 కోట్ల ప్రాజెక్ట్ కాస్ట్ అయితే సార్ 61,665 కోట్ల లోను, అలాగే గవర్నమెంట్ 32,207 కోట్లు sir. Total expenditure 93,872 crores sir ఇది.
ఇప్పటి వరకు.
Yes sir.
Okay, next.
Sir ఇవి మనము ఆ ప్రిన్సిపల్ అమౌంట్లో మనము ఇయర్ వైజ్ మనం తీసుకున్న లోన్స్ ఇంట్రెస్ట్లు సార్ ఇవి. ఆ ప్రిన్సిపల్ అమౌంట్ అంటే ఇయర్ వైజ్ సార్ 19-20, 20-21, 21-22, 22-23లో ఇంట్రెస్ట్ మనం.
ఇప్పుడు ఆ గ్రాండ్ టోటల్ ఉంది కదా, అది సంవత్సరానికి వచ్చే ఖర్చా 21,157 కోట్లు ఉంది కదా.
ఎస్ సార్, రెండు అది టోటల్గా సార్ 5 years sir అది మొత్తం టోటల్గా. అంటే 19-20 నుంచి 23-24 వరకు మనము అది principal paid amount sir, paid principal amount interest sir.
Okay, మంచి.
ఈ ల్యాండ్ అక్విజిషన్ సార్ ఇప్పుడు మనము టోటల్ ల్యాండ్ రిక్వైర్డ్లో మనం 97,477 ఎకరాలు మనకు మొత్తం ల్యాండ్ ఎక్విజిషన్ అవసరం ఉంది సార్. అందులో 66,190 ఎకరాలు అక్వైర్ చేసినాం సార్. దాంట్లో బ్యాలెన్స్ ల్యాండ్ టు బి acquired ఇంకా 31,200 ఎకరాలు చేయాలి. ఫండ్స్ రిక్వైర్డ్ ఫర్ బ్యాలెన్స్ వెళ్ళి 5,438 కోట్లు కావాలి సార్. అలాగే ఐపీ క్రియేషన్కి వచ్చేటప్పటికి మనకు టోటల్ కంటెంప్లేటెడ్ ఆయకట్టు 19,63,360 ఎకరాలు సార్. ఆయకట్టు created 98,570 so far. Balance ఆయకట్టు created 18,64,790 sir. So దానికి funds requirement sir, creation of balance contemplated ఆయకట్టుకు చేయాలంటే మనకి ఈ అవైలబుల్
ఇప్పుడు ఆ ఐపీ క్రియేషన్ అని ఇచ్చినావు కదా, టోటల్ ఆయకట్ contemplated 19,63,360 acres, ఆయకట్ క్రియేటెడ్ 98,570 acres, బ్యాలెన్స్ ఆయకట్ వచ్చేసి 18,64,790.
సార్. అవును సార్, అవును సార్, అవును సార్,
అంటే మిగతా వర్క్ అంతా పూర్తి చేస్తే కానీ ఆ 18 లక్షల ఎకరాలు మనము ఇయ్యలేము.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇది అఫీషియల్ లెక్కనే కదా. మీడియా మిత్రులు ఈ పాయింట్ను నోట్ చేసుకోండి. అంటే మనకు ఇప్పుడు అంటే ఇప్పటి వరకు కేసీఆర్ గారు కోటి ఎకరాలు కాళేశ్వరం కట్టి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినా అని ఏదైతే చెబుతూ వచ్చిండో, కోటి కాదు కదా, లక్ష ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేదు. లక్ష కోట్లు ఖర్చు అయినా లక్ష ఎకరాలకు నీళ్ళు ఇవ్వలేదు. ఇది వాస్తవం.
Next Next సరే సరే సార్, ఇది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కట్టినట్టు medigadda barrage over view sir ఇది.
Okay, next.
నెక్స్ట్ ఇది లింక్ 1 సార్.
ఓకే,
మనం కాళేశ్వరం నుంచి ఆ గ్రావిటీ కెనాల్ ద్వారా అన్నారం బ్యారేజ్, సుందిల్లా బ్యారేజ్, అలాగే ఎల్లంపల్లి 3 లింక్ 1 సార్ ఇది. నెక్స్ట్ సార్, ఇవి అంటే టెక్నికల్ డీటెయిల్స్ బ్యారేజీ సార్. ఇవన్నీ అంటే రాఫ్ట్ లెంతులు, లెవెల్స్ అవన్నీ ఉన్నాయి సార్. నెక్స్ట్ సార్, అంటే మనకి క్రోనలాజికల్ ఈవెంట్స్ అంటే మనం మేడిగడ్డ కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ఈవెంట్స్ సార్ ఇవి. ఇన్సిడెంట్ జరిగింది సార్. అంటే ఇప్పుడు మనకు ఆ రోజు అక్టోబర్ 21 రోజు ఫస్ట్ మనకి 19, 20, 21 ఆ పియర్లు సింక్ అవ్వడం జరిగింది సార్. అది మనకు అప్పుడు
మొత్తం ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి దీంట్లో ఇప్పుడు మేడిగడ్డలో?
మొత్తం 85 వెంట్స్ సార్ మొత్తం మనకు.
85.
Yes sir.
ఎన్ని యూనిట్ల కింద ఉంది 85లో? ఎన్ని బ్లాక్స్ కింద ఉంది?
మొత్తం 8 బ్లాక్స్ ఉన్నాయి సార్.
8.
Yes sir.
85 పిల్లర్లు, 8 బ్లాక్లు.
సార్
ఇప్పుడు ఏ బ్లాక్? 7th block ఇప్పుడు మనం పోయి చూసింది.
7. అవును సార్,
7th బ్లాక్లో పిల్లర్లు కుంగిపోయినాయి, అంతే కదా?
అవును సార్, అంతే సార్.
కారణం ఏంది?
అంటే కారణాలు అంటే మనం ఇప్పుడు కొన్ని టెస్టులు చేస్తున్నాం సార్. మనము దాన్ని రూట్ కాజ్ ఏందో ఫైండ్ అవుట్ చేయడానికి కొరకు జీపీఆర్ టెస్టులని, తర్వాత ఈఆర్టీ టెస్టులు బ్లాక్ 7కు కంప్లీట్ అయినాయి సార్. ఇంకా బ్లాక్ 6 అండ్ 8 కూడా ఒక 3-4 డేస్లో కంప్లీట్ అవుతాయి సార్. వాటిని అనాలిసిస్ చేసిన తర్వాత మనకు అసలు దాని రీజన్స్ ఎంత అయినా శాండ్ మైన్ అయిందా లేకపోతే ఏమైనా ఫెయిల్యూర్ అయిందా మనకు తెలుస్తుంది sir.
National dam safe authority ఒక నివేదిక ఇచ్చింది కదా, అందులో ఏం రాసిండ్రు,
సార్ వాళ్ళు కొన్ని ఫైండింగ్స్ ఇచ్చారు సార్. వాళ్ళు సార్ ఒకటి వాళ్ళు ఫస్ట్ ఒక 20 ఫస్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత 20 లిస్ట్ ఇచ్చారు సార్.
ఏమిచ్చిండ్రు?
ఐటమ్స్ ఈ డేటా ఇవ్వమని చెప్పారు సార్. అందులో మనకు కొంత డేటా ఇచ్చారు సార్. పాసిబుల్ అన్ని డేటా ఇచ్చేశారు.
సార్ వాళ్ళ అబ్జర్వేషన్లో sir piers combination of issues involving planning, design, quality control, operation and maintenance లోపల కొన్ని రీజన్స్ ఉన్నాయని చెప్పేసి పాయింట్అవుట్ చేశారు సార్. అలాగే primary reason for the failure is the settlement of the raft which could be due to various reasons including failure of upstream secant pile due to barrage load. అంటే అప్స్ట్రీమ్ సీకెంట్ పైల్లో బ్యారేజ్ కనుక లోడ్ ఇంక్రీజ్ అయిపోయి కింద ఏమైనా జరిగినప్పుడు అప్లిఫ్ట్ లేకపోతే అది కూడా ఒక రీజన్ కావచ్చు అని చెప్పి చెప్పారు సార్. అలాగే construction deficiency due to lack of stringent quality control అని అన్నారు సార్ వాళ్ళు.
అంటే కన్స్ట్రక్షన్లో నాణ్యత లోపం అన్నట్టే కదా దాని అర్థం తెలుగులో.
ఎస్ సార్, ఉండొచ్చు అని అవకాశం అన్నారు సార్.
అదే అదే
అది కూడా కారణం కావచ్చు అని అన్నారు సార్.
అదే అదే
తర్వాత అబ్జర్వేషన్ సంథింగ్ కాబట్టి ఇన్ని ఉన్నాయి sir. The barrage has been
first ఎప్పుడు గుర్తించిండ్రు దీంట్లో? ఇప్పుడు 2023 నువ్వు మీరు రాసిన డేట్ ప్రకారము వెనక్కి వెళ్ళండి ఒక్కసారి. లేదు, ఇప్పుడు మీరు ఫస్ట్ గుర్తించిన మనం రాసిండ్రు కదా 24th October 2023 కదా.
ఇప్పుడు first 21 October sir evening
21st October ఇదైంది, 24th October అన్నారు కదా.
sir.
2020లోనే ఇది ప్రాబ్లం ఉందని లెటర్ రాసింది ఉంది కదా, దాని వివరాలు ఏడున్నాయి?
సార్ అది మనము ఫస్ట్ మనము వాటర్ ఇంపోర్ట్ చేసిన తర్వాత 2020లో మనకు 10,68,000 around cusecs discharge వచ్చింది సార్. అయితే అప్పుడు కంటిన్యూస్గా మనకు రెయిన్స్ రావడం జరిగింది. ఫ్లడ్ కూడా ఫ్లో అయినప్పుడు మనము నార్మల్గా గేట్లన్నీ ఫ్రీ ఫ్లో కండిషన్లో పెడతాం సార్. బోత్ సైడ్స్ మొత్తం లిఫ్ట్ చేసి పెట్టుకుంటాం సార్. అప్ స్ట్రీమ్ డౌన్ స్ట్రీమ్ రెండు ఫేస్లు సేమ్ ఉంటాయి సార్. అప్పుడు అక్కడ మనము డౌన్ స్ట్రీమ్ ప్రొటెక్షన్ వర్క్స్ అంటే సీకెంట్ పైల్ వేసిన తర్వాత డౌన్ స్ట్రీమ్ ప్రొటెక్షన్ వర్క్స్ అంటే ఫ్లెక్సిబుల్ ఆప్రాన్స్, ఆ సీసీ బ్లాక్స్ ఫిల్టర్లు వేసి పెడతాం సార్ అప్లిఫ్ట్ ప్రెషర్ రిలీఫ్ కావడానికి కొరకు. సో అవి ఆ బ్లాక్స్
ఆ రోజు 2020లో ఏదో సమస్య ఉందని మీరు ఎల్ఎన్టీకి లేఖ రాసిండ్రు కదా.
అదే సార్, ఈ బ్లాక్స్ మనం వాష్అవుట్ అయినాయి సార్ ఆ వెలాసిటీతోని, అవి రెక్టిఫై చేయమని చెప్పి అప్పుడున్న అధికారులు రాయడం జరిగింది సార్.
ఓకే ఓకే, నెక్స్ట్. అంటే ఈ సమస్య 2020లోనే గుర్తించి లేఖ రాసి అధికారులు ఎల్ఎన్టీకి చెప్పడం జరిగింది దీంట్లో సమస్య ఉన్నదని.
ఎస్ సార్, అవును సార్.
దాన్ని రెక్టిఫై చేసుకోకుండా అట్లే ముందుకెళ్ళి 2023కి వచ్చే వరకల్లా కుంగిపోయే పరిస్థితి వచ్చింది, అంతే కదా.
ఎస్ సార్.
నెక్స్ట్.
అంటే సార్ ఇంకా ఫర్దర్ అబ్జర్వేషన్స్లో the barrage has been designed as a floating structure but constructed as a grid structure, taking down stream cut off up to impervious strata alter and uplift pressure due to blocking surface. అంటే వాళ్ళు ఇంపర్వియల్ స్ట్రాటా దాకా తీసుకుపోయినారు, మీరు తీసుకుపోయినారేమో అని వాళ్ళకు ఒక అనుమానం సార్. అంటే డేటా వాళ్ళు ఫస్ట్ ఇనిషియల్గా ఇచ్చిన రిపోర్ట్లో. తర్వాత dam owners have not maintain the cement concrete blocks అది లాంచింగ్ అప్రాన్స్. అంటే మనం ఇంతకుముందు డిస్కస్ చేసింది సార్, మీరు అడిగారు కదా సార్, అది ఆ బ్లాక్స్ మనకు డిస్ప్లేస్ అయిపోయి కొన్ని వాష్ అవుట్ అయిన దాంట్లో కూడా వాళ్ళు సరిగా మెయింటైన్ చేయలేదు.
అవును.
తర్వాత.